నేటి ఓటమి రేపటి విజయానికి నాంది అంటూ తల్లిదండ్రులు 10th ఫెయిల్ అయిన కొడుకుకి ఘనంగా కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. కర్ణాటకలోని భాగల్ కోటకు చెందిన బసవేశ్వర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్కి చెందిన అభిషేక్ అనే బాలుడికి 600 మార్కులకు గాను 200 మార్కులే వచ్చాయి. అంటే 32% మార్కులతో ఆ బాలుడు 6 సబ్జెక్టులు ఫెయిల్ అయ్యాడు. అయితే తల్లిదండ్రులు తమ కొడుకు నిరాశ నిస్పృహలతో ఏం చేసుకుంటాడో అన్న భయంతోనే కొడుకుకి కౌన్సిలింగ్ చేశారు. ఒక వైఫల్యం మరో విజయానికి నాందవుతుందని, ఆశ వదులుకోకుండా నిరాశ పడకుండా మళ్లీ ప్రయత్నం చేసి పరీక్షలు రాయమని ప్రోత్సహించారు. అంతేకాదు, కేక్ కట్ చేసి సంబరాలు కూడా చేశారు. దీంతో ఆ బాలుడికి అన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయ్యాయన్న బాధ పోయింది. ఈ దఫా బాగా చదివి పాస్ అవుతానని ధీమా వ్యక్తం చేశాడు. తల్లిదండ్రులకు కూడా హామీ ఇచ్చాడు. తమ కొడుకును బయట హేళన చేస్తే మానసికంగా కుంగిపోయి ఏమైనా చేసుకుంటాడేమోనన్న భయంతోనే తల్లిదండ్రులు ఈ విధంగా చేయడం ఒక రకంగా సమర్థనీయమే. అతనిలో ఆత్మవిశ్వాసాన్ని నింపడమే, నువ్వు పరీక్షల్లో ఫెయిల్ అయ్యావు కానీ జీవితంలో కాదు, మళ్ళీ పరీక్షల్లో ప్రయత్నం చేసి పాస్ అవుతావు అని తల్లిదండ్రుల ప్రోత్సాహంతో అభిషేక్ ఆనందపడిపోయాడు. పరీక్షల్లో ఫెయిల్ అయినప్పటికీ తల్లిదండ్రులు తను నిందించకుండా ప్రోత్సహించారని, అందువల్ల తప్పకుండా తాను పరీక్షల్లో పాస్ అవుతానని, మంచి మార్కులతో తల్లిదండ్రుల ఆశలు నెరవేరుస్తానని ప్రతిజ్ఞ చేశాడు.
Himalaya public school ఈ 2025 సంవత్సరంకు గాను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో హిమాలయ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. అత్యున్నత మార్కులు సాధించిన మా విద్యార్థులు: ఎస్డి హజీరా మహీన్ 593, జి పురంధేశ్వరి 591, బి జోష్యా 591, టి ఆకాంక్ష 591, బి దీక్షిత 591.
నా పేరు సయ్యద్ హాజీరా మాహిన్. నేను హిమాలయ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ మూలాపేటలో 10వ తరగతి చదువుకున్నాను. ఈ సంవత్సరం జరిగిన 10వ తరగతి పరీక్షలలో నేను ఉన్నత స్థాయి మార్కులను పొందాను. 593 మార్కులు సాధించాను. మా head ma'am, head sir, teachers అందరూ నాకు ఎంతో కేర్ తీసుకున్నారు. నా తోటి స్నేహితులతో అందరికీ ఎంతో కేర్ తీసుకొని చదివించారు. The Himalaya English Medium High School, formula for success.
మా బ్రాంచులు మూలాపేట, నవాబ్పేట, హర్నాథ్పురం. ఇప్పుడు నూతనంగా హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో హిమాలయన్స్ విద్యావిహార్ స్కూల్ను రెసిడెన్షియల్ వసతితో ప్రారంభించారు. మైపాడు రోడ్డు, నవలాకులతోట, nellore.